అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు జేబులో ఒక నల్ల పసుపు కొమ్మును ఉంచుకోండి. దీని ద్వారా మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. ఈ రాశిలో పుట్టిన వారికి అంగారక సంచారం ప్రయోజనకరంగా ఉండబోతుంది. భూమి కొనుగోళ్లు లేదా ఇంటి కొనుగోళ్లు చేస్తారు. కెరీర్లో ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. విదేశాలకు వెళ్లేందుకు ప్రయాణించే వారికి సానుకూలంగా ఉండబోతుంది. ప్రయాణాలు చేయడం వల్ల ఆర్థిక లాభం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చి అనుకున్న ప్రదేశానికి బదిలీ అయ్యే అవకాశం కూడా ఉంది. కొత్త పెట్టుబడులు పెట్టేందుకు అనుకూలమైనటువంటి సమయము. సంపాదన పెరుగుతుంది. ఆర్థికంగా పురోగతి అనేది ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా వెంటనే సమయస్ఫూర్తితోటి మరి పరిష్కరించుకోగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. మరి ఈ రాశి వారికి రోజు చూసినట్లయితే కొత్త దంపతులకు సంతాన యోగంతో పాటు ఆర్థికంగా వృద్ధి చెందే అవకాశం కూడా లభిస్తుంది. అయితే ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఉదాసీనత అనేది ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ విషయాల్లో కష్టపడాల్సి ఉంటుంది. ఆరోగ్య విషయంలో మరి జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా పెట్టుబడులు పెట్టేటప్పుడు మరి పెట్టేందుకు ఈ సమయము మిశ్రమంగా మరి కనిపిస్తుంది. ఈరోజు స్నేహితులను కలుస్తారు. సోదరులు సోదరిమణుల నుండి పూర్తి మద్దతు కూడా పొందే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఈరోజు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా చట్టపరమైన సమస్య ఉంటే మళ్ళీ తిరిగి ప్రారంభం కావచ్చు. మీకు సమస్యలు వచ్చినా కూడా తొందరగానే అవి తొలగించబడతాయి. మీ అదృష్టం కొద్దీ మీరు పురోగతిని సాధిస్తారు. విద్యార్థులు విజయం సాధిస్తారు. ఈరోజు పరిహారంలో శివునికి రాగి పాత్రలో నీరు పోసి తెల్ల చందనం సమర్పించాలి. ఇలా చేయటం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. దోషాలు కూడా మరి పరిహారం అవుతాయి. ఇక లక్కీ సంఖ్య 67 మరియు లక్కీ కలర్ కాషాయం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.